ఇది దబ్బగడ్డ గోముకి నదండి.
ఏ నీళ్ళు గోముకి నీళ్ళ
సంక్రాంతికి స్పెషల్గా మా గోముకి నదికి వస్తుంటామండి. అదండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రకృతి అందాలు చాలా బాగుంటాయండి. చూడండి, ఎక్కడి నుంచో వాటర్ వస్తుంటుంది, కొండల నుంచో.
ప్రకృతి అందాలు. హాయ్, అందులో నేను కూడా ఒకదాన్ని.
చూడండి, చుట్టూ పామాయిల్ తోటలు.
దబ్బగడ్డ గోముఖి నది అండి. ఇది ఎంతో సురక్షితమైన నది. ఇందులో స్నానం చేసుకున్న వాళ్ళు ఆరోగ్యంగా
ఆ కనబడేదే గరికపాలెం గుడి అంటే దబ్బగడ్డకి ప్రత్యేక దేవత అండి.
చూడండి. ఆ కనపడింది పెదపూల గౌరండి.
చూడండి, వాటర్ ఎలా వస్తుందో చూడండి ఒకసారి, అలా చూడండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి అమ్మా. ఇదండి మా సీతానాడ నుంచి కూడా వచ్చారండి. సీతానాడ నుంచి అబ్బాయి ఇక్కడ ప్రకృతి అందాలు చూడడానికి. చూడండి, అల్లుడండి, ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంటాడండి.
ఏడు దిగినాడండి. అలాగే అందరూ చెప్పుడు చెప్తారు మళ్ళీ.
ఫోటో తీయాలి, వీడియో వీడియో తీస్తాను.
ఫోటో ఇది కొట్టే కింద కొట్టే ఫోటో వచ్చేది.
ఇదే ఎలాగా
ఇదందా అలాగా ఇదందా ఇది కొడితే ఫోటో వచ్చేది.
కింద కింద
చూసి వచ్చేస్తుందా? అవునండి ఫోటో షూటు ఇది
ఇక్కడ ఇక్కడ ఎదర ఎదర ఈ షూట్ కూడా పడదే.
ఇది కాదే ఫోటో షూటు.
నేను చేస్తాను ఫోటో షూట్. ఓకే ఓకే.
అవునండి మరి
జారిపోం కదా.
ఆ వీడియో వస్తున్నా ఫోటో వచ్చేలే, నీది ఎందుకు రావట్లేదు? అది కాదే, అదే కాదు, అది కాదు
ఏం అదే
బొక్క.
తెలియదు అది. టడా టడా వీడియో చేస్తాను, వీడియో చేస్తాను.
ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఆఫ్ చేసి చాలా ఆఫ్ చేసి.